నావిగేషన్ వ్యవస్థలో ఏర్పడిన సాంకేతిక లోప కారణంగా పొరపాటున శ్రీలంక జిల్లాలో ప్రవేశించిన శ్రీలంక జైల్లో మగ్గుతున్న తాము కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కృషితో క్షేమంగా విడుదలయ్యామని మత్స్యకారులు తెలిపారు. తమ విడుదల కోసం కృషి చేసిన కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తో మార్గమధ్యంలో ఫోన్లో మాట్లాడి కృతజ్ఞతలు తెలిపారు.
సార్ సార్ నమస్తే నమస్తే అండి.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, బాగున్నాను sir.
First time in the history ఇలాగా రావటం.
మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ అండి.
అంతే.
అక్కడ జైల్లో కూడా నన్ను ఒక 5,000 మంది ఉంటారు సార్. ఒకసారి బోర్డు తోటి వెళ్తున్నా, నీకు బోర్డు విడుదల చేసింది మేడం అనేసి నన్ను ఎత్తుకుని పెద్ద హడావిడి చేశారండి. బాగా బాగా జైల్లో బాగా ఇంటి వాళ్ళంటే భయం వాళ్ళకి, ఇంటి వాళ్ళంటే చాలా భయం.
ఎవరికైనా మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఉన్నారు.
అదే అదే అదే
వాళ్ళ ఆధ్వర్యంలోని మనం పనిచేసాం, సాధించుకున్నాం. ఓకేనా?
చాలా అండి, చాలా చాలా మన ఏదో శ్రీలంక మన కాకినాడ తీసుకొచ్చినట్టు ఉంది. అక్కడ అక్కడ సింగం సింగం అండి, అక్కడ సింగం.
డెఫినెట్లీ. అంతే అంతే. రండి రండి, వచ్చాక మనం అందరం కలిసి లంచ్ డిన్నర్ చేద్దాం రండి. Okay.
Okay sir, okay.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.